నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి 3 పీస్ సెట్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. షైనింగ్ M to XXL వస్తుందండి. ఇలాంటి ఐటమ్స్ మీరు మిస్ కాకుండా చూడాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ వస్తుంటాయి, మీకు ఎక్కడ మిస్ అవ్వద్దండి. మీకు సూపర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు. ఇలాగే మీకు 3 పీస్ సెట్స్ వస్తాయండి. ఇగో చూడండి, ఫస్ట్ అడ్రస్ చెప్పేస్తాను మీకు. ఎక్కడో మీ అందరికీ తెలిసిన షాపే, Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number 45లో super గా ఉండే ఐటమ్ వస్తుందండి. M to XXL size లో చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ లో ఉంటాయి మీకు. చూడండి చున్నీ చూడండి మీకు ఎలా ఉంటుందో, సూపర్ గా వస్తుంది చున్నీ కూడా. ఇట్లా 3 పీస్ సెట్స్ అండి మీకు. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం 799 రూపాయలు మీకు టాప్, ప్యాంటు, చున్నీ ఇలా మీకు సూపర్ గా వచ్చే క్లాత్. ఫస్ట్ క్లాత్ అండి మీకు. కింద బోర్డర్ కూడా చూడండి మీకు చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా మీకు ఎక్సలెంట్ గా ఉన్న పీసెస్ మీకు M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉంటుంది మీకు. షిప్పింగ్ మీకు అదనంగా షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నానండి ఈసారి మీకు. 799 రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చూడండి ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు. బోర్డర్ కానీ క్లాత్ కానీ చున్నీ కూడా చూడండి ఎంత షైనింగ్ వస్తుందో, కలర్ తో పాటు సూపర్ గా ఉంటుంది మీకు. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. 799 రూపాయలు మాత్రమేనంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఇది వచ్చేసి మన క్రీమ్ కలర్ మీద చూడండి, వీనెక్ స్టైల్లో నెక్ డిజైన్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ కూడా చూడండి, డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది మీకు. చున్నీ కూడా చూడండి సూపర్ గా ఉన్నాయి చున్నీస్ అయితే ఈసారి మీకు ప్యూర్ క్లాత్ లో వచ్చిన అన్ని మీకు అన్ని colours combination different different combinations వచ్చింది చూడండి. ఎక్సలెంట్ గా ఉంది మోడల్ వచ్చేసి మీకు. కలర్ మ్యాచింగ్ కానీ డిజైన్ కానీ మోడల్ కానీ ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉన్నాయి. డిజైన్స్ అన్ని మీకు ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. డిజైన్స్ కానీ ఎక్కడా మిస్ చేసుకోవద్దు. క్లాత్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో ఉందండి చూడండి. ప్యూర్ క్లాత్ వస్తుంది, పట్టు క్లాత్ వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమేనంటే షిప్పింగ్ అదనంగా ఉంటుంది, అదనంగా ఉంది. ఇది వచ్చేసి మనకి కాటన్ చందేరి బ్రాండ్ అండి, చాలా బాగుంటుంది. కేటీ బ్రాండ్ ఉంటుంది మీకు, మంచిగా ఉంటుంది. లోపలంతా చూడండి సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది మీకు. ఇప్పుడు వచ్చేసి మీకు దీంతో లైనింగ్ తో పాటు వస్తుంది. సరేగా మీకు లైనింగ్ కూడా మంచి క్లాత్ లో ఇస్తాడు. ఇది కూడా మనకి M to XXL size వస్తుంది. ప్యాంట్ కూడా యాజ్ యూజువల్ మంచి క్లాత్ ప్యాంట్ వచ్చిందండి. ఇగో చూడండి మీకు టూ సైడ్, ఒక సైడ్ ఎలాస్టిక్ తో వస్తుంది, ఒక సైడ్ ఫుల్ ఫ్రీ సైజ్ తో వస్తుంది మీకు. ఇది చున్నీ చూడండి ఇంకా ఫ్యాన్సీగా వస్తుంది మీకు చున్నీ. ఇగో చూడండి చున్నీ ఎలా ఉంటుంది మీకు, సూపర్ గా ఉంది చున్నీ కూడా మీకు. డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్. ఈసారి ఐటమ్ అంతా చాలా చాలా బాగుందండి. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఒకసారి డిజైన్ చూడండి మీకు ఎలా ఉందో, సూపర్ గా ఉన్నాయి డిజైన్స్ అన్ని మాత్రం మీకు. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మోడల్ కానీ ఏ చూసుకున్నా కానీ మీకు చాలా బాగున్నాయి. 799 రూపాయలు మాత్రమే, M to XXL, shipping free అండి. ఇది ఒక ఆఫీస్ పర్పస్ మోడల్ అండి మీకు. చూడండి ఎలా ఉందో, మంచి బ్రాండ్ లో వస్తుంది, కేటీ బ్రాండ్ నుంచి మీకు. ఇది వచ్చేసి మనకి టాప్ విత్ చున్నీ మాత్రమేనండి, దీనికి ప్యాంట్ రాదు. క్వాలిటీ కూడా అయితే ఇంకా హెవీ వచ్చింది మీకు. ఫుల్ డిజైనర్ ప్యాటర్న్ వస్తుంది చూడండి మీకు, ఎంత క్లాస్గా ఉందో మీకు.
ఎక్సలెంట్ గా ఉంది. డిజైనర్ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఇది కూడా మనకి M to XXL అండి. M, L, XL, XXL వస్తుంది. ఇది వితౌట్ ప్యాంట్ అండి. టాప్ విత్ చున్నీ మాత్రమే వస్తుంది మీకు. మోడల్తో అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంది మీకు. M, L, XL, XXL అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మీకు. చాలా మంచి ఐటమ్ అండి. చాలా మంది వైట్ లో అఫీషియల్ గా అడుగుతారండి, కోట్ మోడల్ క్లాస్ గా ఉండాలని. చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా మీకు కోట్ వచ్చేసి స్ట్రెచబుల్ అండి. మనకి ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది మీకు. చాలా చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ కూడా మీకు వైట్ కోట్ వస్తుందండి. చూపిస్తాను. కోట్ కూడా మీకు కాటన్, ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. చాలా చాలా హైలైట్గా ఉంటుంది. ఇగో చూడండి, మీకు ఎంత హైలైట్గా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, మీకు వచ్చేసి ఇవి హ్యాండ్స్ అండి. వీటికి హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇవి చూడండి, కోటుకి ఇస్తాడు. ఒరిజినల్ కాటన్ అండి మీకు ఇది. ఈ కాటన్ మీద మొత్తం మీకు చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ మీద వర్క్ వస్తుందండి. ఇకంతా వర్క్ వస్తుంది మీకు. చూసారు కదా వర్క్ ఎలా ఉందో. మీకు కాలర్ వచ్చేసి వర్క్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ అండి. మీకు ఇట్లా చూడండి, మీకు చికెన్ కారీ వర్క్ స్టైల్లో వస్తుంది. మీకు ఒకసారి క్యాటలాగ్ చూపిస్తాను. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూస్తాను, మీకు చూపిస్తాను. ఒకసారి ఫస్ట్ క్యాటలాగ్ చూడండి. మీకు క్యాటలాగ్ చూస్తే అర్థమైపోతుంది ఎలా ఉంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మీకు. అంతా వైట్ అండి మీకు. ఇందులో M, L, XL, XXL ఇట్లా మనకి నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి మీకు. ఒకసారి మీకు డ్రెస్ పేరప్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను కదా, ఒకసారి చూడండి. ఇదిగో చూడండి, మీకు ఎంత బాగుందో కోట్ వేస్తే మీకు చాలా చాలా హైలైట్గా ఉంటుంది మీకు కోట్ కూడా. చూడండి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది మీకు చికెన్ కారీ వర్క్ కానీ, మీకు నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ చూసారు కదా, మీకు చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్, ప్యూర్ కాటన్ కావాల్సిన మాత్రం మిస్ చేసుకోవద్దు. లోపల కూడా చూడండి ఎంత బాగుందో. డిజైన్ వచ్చేసి మీకు ప్యూర్ డిజైన్ వస్తుంది మీకు. కానీ వర్క్ కాంబినేషన్ కానీ మోడల్ కానీ M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కేవలం 799 రూపాయలండి. 799 రూపాయలు. ఈ వీడియోలో మీకు ఏది తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. షిప్పింగ్ ఎక్కడ మీరు పే చేయాల్సిన పని లేదు. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా మనకి ఆఫర్ వస్తుందండి. చాలా మంది రియాన్లు అడుగుతున్నారండి. ఎక్సలెంట్ క్వాలిటీతో, చాలా స్మూత్ క్వాలిటీ అడుగుతున్నారు. ఆ క్వాలిటీతో వస్తుంది. నెక్ దగ్గర అంతా ఇప్పుడు హ్యాండ్ వర్క్ మీకు మంచి ఇదిగా ఉంది కాబట్టి ఆ స్టైల్లో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్తో వస్తుంది మీకు. ప్యూర్ బీడ్ వర్క్ అండి. చూసారు కదా, మీకు మొత్తం మగ్గం వర్క్ మీద బీడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, ప్యాంట్ కూడా మనకి సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఎంత స్టైలిష్గా ఉంటుంది అంటే అంత స్టైలిష్గా ఉంటుందండి. Full elastic model, two side elastic model వస్తుంది. ఇందులో కూడా ఎం టు XXL అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
అంబరిల్లానా, నైరా కట్ అండి?
నైరా కట్ అండి ఇది. ప్యూర్ నైరా కట్ వస్తుంది. ఇదిగో చూడండి, నైరా కట్ కూడా మీకు ఇలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. నైరా కట్ వచ్చేసి ఇదే డిజైన్ మళ్ళీ మనకి నెక్ దగ్గర కూడా వస్తుంది. ఈ నెక్ దగ్గర వచ్చిన లేస్ మీద మగ్గం వర్క్ చేశారు మీకు. ప్యాంట్ కూడా సేమ్ డిజైన్ చూసారా? అట్లా సేమ్ డిజైన్ వస్తుంది మీకు. ప్యాంట్ మ్యాచింగ్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా వెరైటీగా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది మీకు. 850 రూపాయలు. టాప్ విత్ ప్యాంట్ వస్తుందండి. వేసుకుంటే ఎలా వస్తుందో కూడా కేటలాగ్ చూడండి మీకు. సూపర్గా ఉంటుంది కేటలాగ్ మీకు. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది ఏందో చూడండి మీకు. M, L, XL, XXL ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. కేవలం 850 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టు క్వాలిటీ ఉంటుందండి. రాప్ మెటీరియల్ వస్తుంది. రా పట్టు అంటారు కదా, ఆ పట్టులో వస్తుంది మీకు. చూడండి, మొత్తం ఎలా వచ్చింది. ఫుల్ హెవీ లేస్తో వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వర్క్ కానీ మోడల్ కానీ హెవీ నెక్ వర్క్తో వస్తుంది మీకు. చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ మీద ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుందండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఒకసారి డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా మీకు క్యాటలాగ్ చూడండి. మీకు ఎక్సలెంట్ క్యాటలాగ్తో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసి కేవలం 850 రూపాయలండి. ఇంత హెవీ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు దొరకదండి. మిస్ చేసుకోవద్దు. M, L, XL, XXL four sizes వస్తాయి. 850 రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఈజీగా 80 రూపీస్ నుంచి 100 రూపీస్ మిగిలినట్టేనండి. ఎక్కడ ఈ రంజాన్, సారీ, ఈ ఫెస్టివల్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మంచి మోడల్స్ వచ్చినాయి మీకు. చాలా మిస్ చేసుకోవద్దండి. జనవరి 1.
Christmas New Year special offers.
Christmas New Year special offer అండి. మిస్ చేసుకోవద్దు. 850 రూపాయలు మాత్రమే. ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్ గా వస్తున్న మోడల్ అండి మీకు. చాలా చాలా బాగుంటది. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు కోట్ అండి. సపరేట్ కోట్ వస్తుంది మీకు. ఇది కోట్ కూడా ఇప్పుడు తీసి చూపించేస్తాను మీకు. ఇది చూడండి, ఇట్లా సపరేట్ కోట్ వస్తుంది మీకు. ఇది స్కర్ట్ చూసారు కదా, ఇది స్కర్ట్ వస్తుంది. కింద షరారా అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు.
హెవీ గేరా ప్లాజో.
హెవీ గేరా ప్లాజోతో వస్తుందండి విత్ కోట్ మోడల్. కోట్ కూడా మీకు ప్యూర్ సాటిన్ అండి వచ్చేది మీకు. ఒరిజినల్ సాటిన్ క్లాత్ వస్తుంది కోట్ మీకు. ఇది ఒకసారి కోట్ కూడా వేసి చూపిస్తాను చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది ఇది కోట్. ఇది ఎక్సలెంట్ మోడల్ అండి. టూ కలర్స్ వచ్చింది మీకు. రెండో కలర్ కూడా మొత్తం వివరించి చూపిస్తాను మీకు. ఇది మీకు బొమ్మ కేసు అంటే మీరు డ్రెస్ పేరప్ అయితే ఎలా ఉంటుందో చూపించడానికి ఇది చూపిస్తాను మీకు. ఇది చాలా చాలా బయట మార్కెట్ లో ఫుల్ ఫ్యాన్సీ రేట్ అమ్ముతున్నారు. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో మీకు కేవలం 1650 రూపాయలు అండి. 1650 రూపాయలకి మీకు సూపర్ ఐటమ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి. కొత్తగా వస్తున్న డిజిటల్ ప్రింట్స్ ఇది మీకు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కలర్స్ కూడా చూపిస్తాను. దాంట్లో కలర్స్ వచ్చేసి చూడండి, మెరూన్ ఒకటి వస్తుంది మీకు. చాలా బాగుంది మెరూన్ కూడా. ఇందాక మీకు బొమ్మ తీసినప్పుడు మీకు హెవీ ప్లాజో కనపడలేదు కదా. ఇదిగోండి, ఎంత హెవీ ప్లాజో వస్తుంది చూసారా? చూస్తానికి స్కర్ట్ లాగా ఉంటుందండి మీకు. ఎలాస్టిక్ బాగుంటుంది మీకు. చాలా హెవీ వస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఎట్లా వస్తుంది మీకు. ఇది ఎట్లా ఉంటుంది. కోటు సూపర్ గా ఉంటుంది. కోట్ కూడా మీకు ఎక్సలెంట్ కోట్ వస్తుంది మీకు.
ఫ్లోరల్ డిజైన్.
మొత్తం ఫ్లోరల్ అండి. ఇదిగో చూసారు కదా, మీకు మొత్తం ఫ్లోరల్ తో వస్తుంది. కేవలం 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 1650 రూపాయలు. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది మీకు. మోడల్ కూడా చూపిస్తాం చూడండి. ఇది చూసారు కదా, ఇవి బాగా మైండ్ లో పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మీకు బ్లాక్ కలర్ అండి. ఇదిగో చూడండి, మీకు ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుంది మీకు. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి ప్యాంట్ ఇది. ఇదిగో చూసారు కదా, ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. అన్ని చాలా చాలా బాగుంది. ఐటమ్ వచ్చేసి మీకు మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. కేవలం 1650 రూపాయలు మాత్రమేనండి. దీని తర్వాత వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇలా అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంట వెంటనే సెలెక్షన్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగో చూడండి, మీకు ఇది ఇలా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో మంచి మంచి మ్యాచింగ్ వస్తుంది. కేవలం 1650 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది.